Hello guys and welcome to Tej Star. And చాలామంది వెయిట్ చేస్తున్నారు పెల్లి వెబ్ సిరీస్లోని పార్ట్ 7 ఎప్పుడు రాబోతుందని. ఇప్పటి వరకు వచ్చిన అన్ని పార్ట్స్ చాలా బాగున్నాయి. సో పార్ట్ 7 గురించి మనం మాట్లాడుకునే ముందు డిస్క్రిప్షన్ అయితే లింక్ ఉంది. సౌత్ ఇండియన్ టూర్కి సంబంధించిన అరుణాచలం వీడియో డిస్క్రిప్షన్ లింక్ అయితే పెట్టాను. సో ఒక్కసారి వీలైతే వెళ్ళి చూడండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే అప్డేట్లోకి తెలిపోదాం. అండ్ చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా పెల్లి వెబ్ సిరీస్. సో మంచి హిట్ అయ్యింది. చాలా చిన్న వెబ్ సిరీస్గా వచ్చి ఇంత హిట్ అవ్వడం అనేది చాలా గ్రేట్ థింగ్. సో పార్ట్ 7 కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి గుడ్ న్యూస్ ఏంటంటే, అండ్ యాజ్ యూజువల్గా మన షూటింగ్ షెడ్యూల్స్ ప్రకారం అయితే జనవరి 2కి అయితే రిలీజ్ అవ్వాలి. మ్యాక్సిమం ఇష్యూస్ అయితే ఏం ఫేస్ అవ్వవు. ఏదైనా technical issues and shooting delays ఏమైనా ఫేస్ అయితే నేను ముందుగానే వీడియోస్ లేదా కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేయడం లేదా కామెంట్ సెక్షన్లో మెసేజ్ పెట్టడం అలాంటివి చేస్తాను. సో నో వరీస్, ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను కాబట్టి మీరు అనుకున్న టైం జనవరి 2కి రావాలని కోరుకుంటున్నా. అండ్ ఎంజాయ్ చేసి అండ్ న్యూ ఇయర్కి చాలా మంచిగా ఎంజాయ్ చేయండి. సో మోస్ట్లీ న్యూ ఇయర్కి కొంచెం బీ కేర్ఫుల్ అండ్ చలి ఎక్కువగా ఉంది, సో బీ కేర్ఫుల్, అదే అంతే చెప్పగలుగుతాను. అండ్ that's all guys, మళ్ళీ ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, ఇంకా ఎక్కువ డౌట్స్ ఉంటే ఇన్స్టాగ్రామ్లో అయితే కాంటాక్ట్ అవ్వండి. Bye guys.